హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? రెండు రోజులైంది యూట్యూబ్లో కనపడి. ప్రస్తుతానికి ఇంకా అంటే కిచెన్లోకి watar రావట్లేదు అన్నాను కదా, watar ఎక్కించే ప్రయత్నం చేద్దాం అనేసి బయటకు వచ్చాను అనమాట. అంటే ఇక్కడ motar ఉన్నది, ఆ motar ద్వారా ఎక్కింటారంట. ఈ motar మరి అన్న ఎన్ని రోజులు అవుతుందో ఇది ఇక్కడ పెట్టి దీన్ని స్టార్ట్ చేసి watar పైకి ఎక్కించి కొంచెం నాకు కూడా సులువుగా ఉంటుంది కదా. బయట నుంచి బై బకెట్లు కూడా పెద్దవి లేవు, అది ఎంత ఉన్నాయి ఏదో చెప్పల్లాగా వాటితో మోసుకోవాలి. ముప్పై రౌండ్లు వేయవలసి వస్తుంది ఒక సెట్ కడుక్కో నాకు. motar అయితే ఇది, దీన్ని ఓపెన్ ఇదే మన ఇంటి దగ్గర పెట్రోల్ మోటరే ఉన్నది బాగానే. తోడు ఇది మన ఇంటికాడకే ఆటోలా ఆటో స్టార్ట్ చేసి అలవాటు ఉందిలే మనకి. స్టార్ట్ చేద్దాం. ఇదైతే పైప్ అయితే ఇందులో పెట్టాను ఇలాగా. ఇంకా ఈ motar ఇంకా స్టార్ట్ చేయడమే. స్టార్ట్ చేద్దాం. అలా ఎంత టైం పడుతుంది ఏంటను అంటే చాలా అవుతుంది కాబట్టి ఇది స్టార్ట్ చే ఇది స్టార్ట్ చేసి కొంచెం టైం పట్టవచ్చు, కొంచెం ఓపిక పట్టండి. ఇది సా స్టార్ట్ చేయడానికైతే నేనైతే చాలా తిప్పలు పడ్డాను అనమాట. ఇంచుమించు ఒక ముప్పావు గంట అలా, ముప్పావు గంట పైనే చాలా పాట్లు పడ్డాను. కానీ అంటే వీడియో కట్ చేసి అలా కొంచెం కొంచెం మళ్ళీ ఆ వీడియోని స్పీడ్గా చేసి మీకు చూపిస్తున్నాను. అంటే చాలా రోజులు అవుతుంది కాబట్టి స్టార్ట్ చేసి ఏ వస్తువైనా వాడకపోతే పాడైపోతుంది కదా. ఇదైతే మొత్తం ఈ తుప్పు పట్టేసినట్టు ఉన్నదనమాట. ఇది ఇది స్టార్ట్ చేయడానికైతే చాలా కష్టపడ్డాను నేను.
ఓకే అండి, మరి watar అయితే స్టార్ట్ చేసేసాను. ఎలాగైతే సాధించేసాము. watar అయితే పైకి ఇప్పుడే వెళ్ళి చూసి వచ్చాను. watar అయితే పైకి ఎక్కుతుంది. నాకు ఇంక ఈ బకెట్లతో మోసుకునే పని ఉండదు అనమాట. ఇంకా ఇంకా కిచెన్లోకి watar ఎలా అయితే రప్పించుకున్నాను, నా చేలో మొలకలు వచ్చినంత ఆనందం అనమాట. ఇదేంటనుకుంటున్నారా, ఇక్కడ ముసలోడు వచ్చాడు, మాకు ఆడికి నాస్తా చేసి ఇచ్చి పెట్టాను అనమాట. ఇక్కడ ఎలా పెట్టేయమన్నాడు, వచ్చి తింటాను అన్నాడు. ఏమి యూస్ పోక ఎదవ చెత్త అంతా చూపించడని అనుకోద్దు. ఇది సొల్లు కాదు, చెత్త కాదు. ఎందుకంటే నా బాధ, నేను పడే కష్టం అనమాట. ఈ ఎడారిలో నేను ఒక్కడనే ఇక్కడ. ఇప్పుడు చూసారు ఎండ ఎండలో బట్టలు ఉతుక్కుంటున్నాను నేను. ఏంటో ఇంచోపు ఎవడ అనుకుంటారేమో, ఇంచోపు వంట చేశాను అనమాట. ఒక మా కపిలల్ల బాబాయ్ వచ్చాడు, ఆడికి వంట చేసి పెట్టి వచ్చి బట్టలు ఉతుక్కుంటున్నాను. ఎందుకంటే ఇంత ఎడారిలో ఇంత ఎండలో ఈ కష్టాలు, ఎందుకంటే నాకున్న కష్టాలు అలాంటివి అనమాట. నేనైతే ఊర్లో చాలా అప్పుల పాలైపోయాను. అప్పుల పాలైతే పెద్ద స్టోరీ ఉంది, ఆ స్టోరీకే ఒక వీడియో చేసి పెడతాను నేను. నా బాధ అంటే కన్నీళ్ళు తప్ప ఆనందం ఉండదు. అంత దారుణమైన బాధ అనమాట నాది. ఆ బాధల్లో ఏం చెయ్యాలో తెలియక చచ్చిపోదామన్న ప్రయత్నాలు కూడా అయినాయి నా నాలోనమాట. అంత దారుణమైన పరిస్థితిలోంచి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఎంత కష్టమైన నష్టమైనా చేసుకుందాం అనేసి ఇక్కడ నేను చేసే పని మాత్రమే మీకు వీడియో పెడుతున్నాను. తప్పుగా అర్థం చేసుకుని బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దు నా మీద, అసలు ఏమనుకోవద్దు. కొంతమంది అయితే నీ కర్మ అనుభవించి అని, కొంతమంది అయితే బలిసిపోయి వెళ్ళావని ఏ మెసేజ్లు పెడుతున్నారు. అయినా నాకు బాధ అనిపించట్లేదు. వాళ్ళ మెసేజ్ పెడుతుంటే, కామెంట్ పెడుతుంటే నా వీడియో కొంచెం బూస్ట్ అయ్యి కొంచెం ఎదరకు కూడా వెళ్తుందన్నమాట. మీ అందరికీ చాలా చాలా thanks నన్ను సపోర్ట్ చే చేస్తున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేస్తారని వేడుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ నాకు సపోర్ట్ చేయండి. నాకు ఏదో ఉన్న కష్టాల వల్ల నేను ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాను. అంటే ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, కానీ ఇంత రెస్పాండ్ ఎప్పుడూ లేదు. కానీ ఇప్పుడైతే రెస్పాండ్ వచ్చింది కాబట్టి నేను నేను చేసే పని మీకు చూపింతూ, నేను పడే కష్టం మీకు చెప్పుకుంటూ, నా మనసులో ఉన్న బాధని కొంచెం దిగమింగికని మీతో మాట్లాడుతున్నాను.
ఓకే మరి ఈ నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సపోర్ట్ చేసిన వాళ్ళకి కూడా చాలా చాలా thanks. ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ పెడుతున్నారు, నాకైతే చాలా ఆనందంగా ఉందన్నమాట. వాళ్ళ కామెంట్లు చూసి నాలో నేనే పొంగిపోతున్నాను. ఓకే మరి బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.